Hi friends, welcome to our channel. ఈరోజు కేవలం 15 రోజుల్లోనే కంపోస్ట్ పొడి పొడిగా పురుగులు పట్టకుండా వాసన లేకుండా ఈజీగా ఎలా చేసేసుకోవాలో ఈ వీడియో ద్వారా చూసేద్దాము. నేనైతే కిచెన్ వేస్ట్ అంతా సేకరించి పెట్టుకున్నాను. ఇది 2 రోజుల కిచెన్ వేస్ట్ అనమాట. ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇలా ఏదైనా కిచెన్లో మనం వాడే పదార్థాల నుంచి వచ్చిన కిచెన్ వేస్ట్ ఇది. ఈ కిచెన్ వేస్ట్ని తీసుకోవాలి. ఒక ప్లాస్టిక్ కంటైనర్ కానీ ఏదైనా సరే ఒక డబ్బా కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే వాటిని తీసుకోవచ్చు. దీనికి నేను కన్నం కూడా పెట్టలేదు. ఈ ప్లాస్టిక్ కంటైనర్లో వేస్ట్ పేపర్స్ 4-5 తీసుకొని దాన్ని 2-3 ముక్కల్లాగా కట్ చేసి అడుగు భాగంలో వేసుకోవాలి. ఇప్పుడు నేను గార్డెన్ సాయిల్ ఉంటుంది కదా, అంటే కంపోస్ట్ కానీ కోకోపీట్ కానీ ఏమీ కలపని ప్లెయిన్ సాయిల్ అనమాట. ఆ సాయిల్ని ఒక గుప్పెడు వేసుకోవాలి. ఒక గుప్పెడు సాయిల్ వేసుకున్న తర్వాత కిచెన్ వేస్ట్లో సగం వేసుకోవాలి. సగం కిచెన్ వేస్ట్ వేసుకున్న తర్వాత మరలా ఒక గుప్పెడు సాయిల్ అనేది వేసుకోవాలి. తర్వాత మిగిలిన కిచెన్ వేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా ఈ కంటైనరు 3 వంతుల భాగం కిచెన్ వేస్ట్తో నింపుకోవాలి. తర్వాత పైన గుప్పెడు మట్టిని వేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకొని 5 రోజులు పోయిన తర్వాత మనం ఈ కంటైనర్ని చూద్దాం. మనం ప్రతిరోజు ఖచ్చితంగా చేయవలసిన పని, మనం ఈ పాట్లో వేసిన కిచెన్ వేస్ట్ని పైకి కిందకి కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల చాలా త్వరగా బ్లాక్నెస్ అనేది వచ్చేస్తుంది. ఈ కంటైనర్ని చూసినప్పుడు చూస్తున్నారు కదా, 5 డేస్కి బ్లాక్గా మారింది. ఇంకా అక్కడక్కడ పచ్చివి అనేవి ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. మనం వేసిన మట్టి వల్ల ప్లస్ అడుగు భాగంలో పేపర్ వల్ల ఏమాత్రం పురుగు పట్టకుండా, తడి ఎక్కువ అవ్వకుండా పొడి పొడిగానే ఉంటుంది. చూస్తున్నారు కదా, బ్లాక్గా అయ్యింది, ప్లస్ తడి కూడా లేదు. మనం వేసిన పేపర్ అన్నమాట. ఎలా ఉందో చూసారు కదా, బ్లాక్గా మారింది. మనకు 15 రోజుల్లోనే కంపోస్ట్ తయారవ్వాలి కాబట్టి నేను ఎగ్గ ఉడకపెట్టిన నీళ్లు ఉంటాయి కదా, ఎగ్గను ఏ వాటర్లో అయితే వేసి ఉడకపెడతామో ఆ నీళ్లను పారబోయకుండా కొన్ని నీళ్లను తీసుకొని, అంటే మన కిచెన్ వేస్ట్ని బట్టి ఒక గుప్పెడు వాటర్ని, అంటే చేతితో కొన్ని వాటర్ తీసి ఇలాగా చిలకరించుకోవాలి. ఇలా ఒక గుప్పెడు నీళ్లను వేస్తే సరిపోతుంది. ఇలా నీళ్లు చిలకరించిన తర్వాత ఒకసారి పైకి కిందకి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పాటు పైన మరలా మూత పెట్టుకొని 10 రోజుల వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ 10 రోజుల్లో ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక సమయాన్ని కేటాయించుకొని ఇలా ఈ కిచెన్ వేస్ట్ని పైకి కిందకి కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత 15 రోజుల తర్వాత మీకు తయారైన కంపోస్ట్ చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా ఉందో. మనం గుప్పిడి గుప్పిడి చొప్పున మట్టి వేసాము. ఆ మట్టి చాలా బాగా హెల్ప్ అవుతుంది. తరువాత అడుగున పేపర్ కూడా వేయడం జరిగింది. ఈ పేపర్ వేయడం ద్వారా తడిని పీల్చుకొని పురుగు పట్టకుండా మనకు చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు 15 రోజులు అయిన తర్వాత కన్నాలు ఉన్న ఏదైనా మూత కానీ పెద్ద కన్నాలు ఉన్న జల్లెడ కానీ తీసుకొని ఇలా కంపోస్ట్ని జల్లించుకోవాలి. పెద్ద పెద్ద కుండీలలో మొక్కలకు వేసేటప్పుడు డైరెక్ట్గా ఇలానే వేసేయచ్చు. చిన్న చిన్న కుండీల్లో అందం కోసం పెంచుకునే చిన్న చిన్న మొక్కలు, క్రాటన్ మొక్కలు ఉన్న కుండీల్లో వేసేటప్పుడు మాత్రం ఇలా జల్లించుకొని వేసుకుంటే చూడటానికి నీట్గా బాగుంటాయి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. మనం తయారు చేసిన కంపోస్టు పెర్ఫెక్ట్గా వచ్చిందని తెలియటానికి ఇలా చేతితో ముద్దలాగా చేస్తే మన చేతికి చెమ్మగా ముద్దలా అవ్వాలి. అప్పుడు దానిలోని పోషకాలు చాలా పవర్ఫుల్గా ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలాంటి కంపోస్ట్ని ఈజీగా ఇదే పద్ధతిలో తయారు చేసుకోండి. మీ మొక్కలకు మంచి ఎరువు తయారైపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. గార్డెనింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు.